గుంటూరు జిల్లా నంబూరు నుండి ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు ప్రత్యేకంగా ఒక రైల్వే లైన్ నిర్మాణం చేస్తారు. అమరావతి రాజధాని కలుపుతూ అమరావతిలో ప్రధాన రైల్వే స్టేషన్ ఏర్పాటు చేసి పెద్దాపురం, పరిటాల, కొప్పురావూరు, తాడికొండ ఇలాంటి స్టేషన్లు ఏర్పాటు చేస్తూ ఈ విధంగా 9 స్టేషన్లు ఏర్పాటు చేస్తూ పెద్దదైన రైలు మార్గం ఏర్పాటు చేస్తారు. దీనికి సంబంధించిన డిపిఆర్ సిద్ధమైంది. 56 కిలోమీటర్ల మేర దూరం ఉంటుందన్నమాట ఈ లైను. ఇలా ఈ లైన్ పూర్తి అయితే నేరుగా నంబూరు నుండి రాజధాని గుండా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా నంబూరు నుంచి నేరుగా ఇటు చెన్నై వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా కలకత్తా వెళ్ళిపోవచ్చు. అంటే విజయవాడ నగరాన్ని తాకకుండానే నేరుగా వెళ్ళిపోయే ప్రత్యేకమైన భారీ ప్రాజెక్ట్ ఇది, నంబూరు ఎర్రుపాలెం లైన్ అన్నమాట. మనం నంబూరు రైల్వే స్టేషన్ చూస్తున్నాం ప్రస్తుతం. డిపిఆర్ పనులు సిద్ధం చేస్తున్నారు. త్వరలో ఈ ప్రాజెక్టు ప్రారంభం చేస్తారన్నమాట. ఇటీవల కేంద్ర రైల్వే శాఖ ఈ ప్రాజెక్టు ఆమోదం తెలిపిందనమాట. గతంలోనే ఈ ప్రాజెక్టు ప్రారంభం చేశారు. కొన్ని కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ని నత్తనాటక నడిచింది. అయితే కేంద్ర కేబినెట్ ఆమోదంతో తిరిగి ఈ ప్రాజెక్టు మొదలు చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ కూడా ప్రత్యేకంగా లైన్లు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం 2-3 లైన్లు మాత్రమే మనకి నంబూరులో కనిపిస్తున్నాయి. చిన్న స్టేషన్ మాత్రమే ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఎర్రుపాలెం దాకా లైన్ వేస్తారు కాబట్టి ఇంకా భారీగా 5-6 లైన్లు ఇక్కడ సెంటర్ నుంచి వేస్తారని చెప్తున్నారు నంబూరులో. దీనికి సంబంధించిన డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. ఈ పరిసర ప్రాంతాల్లోనే విశాలం చేస్తారని చెప్తున్నారు. ప్రత్యేకంగా బిల్డింగులు నిర్మాణం చేస్తారు. ఈ రైల్వే స్టేషన్ ఆధునీకరణ కూడా చేస్తారనమాట నంబూరు స్టేషన్ని. ఈ నంబూరు స్టేషన్ కనెక్టివిటీ అమరావతికి, నూతన రాజధానికి కనెక్టివిటీగా ఉండే విధంగా తాడికొండ వాసులకి, ఇటు పల్నాడు వాసులకి, అమరావతి వాసులకి, అమరావతిలోని 32 గ్రామాల వారికి అందరికీ కూడా ఈ లైను అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. లైన్ మొత్తం ప్రాజెక్టు పూర్తి అయితే దాదాపుగా ఈ ప్రాజెక్టు 5 సంవత్సరాల కాలంలో పూర్తి చేయాలని సూచనప్రాయంగా నిర్ణయిస్తున్నారు. ఈ ప్రాజెక్టు మొత్తం ఒక 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తారని చూస్తున్నారన్నమాట. ఈ ప్రాజెక్టు మొత్తం పూర్తి అయితే రాజధాని వాసులకి, రాజధాని రైతులకి చాలా అనుకూలంగా ఉంటుందని, కనెక్టివిటీ ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా ఒక భారీ ప్రాజెక్ట్ ఇది. 56 కిలోమీటర్ల దూరం ఉంటుంది మొత్తం.
దీని సందర్భంగా అమరావతి రాజధానికి అనుకూలంగా ఉండే విధంగా కృష్ణానది మీద ప్రత్యేకంగా 3.2 కిలోమీటర్ల మేర ఒక వంతెన నిర్మాణం చేస్తారు ఈ ట్రైన్ వెళ్ళటానికి. అంటే నంబూరు ఎర్రుపాలెం ఈ లైన్ వెళ్ళటానికి ప్రత్యేకంగా ఒక రైలు మార్గాన్ని, రైల్వే బ్రిడ్జిని కూడా కృష్ణానది మీద నిర్మాణం చేస్తారు. 3.2 కిలోమీటర్ల మేర పొడవు ఉంటుందన్నమాట. ఇది కూడా త్వరలో చేపడతారు. ఈ విధంగా ఈ భారీ ప్రాజెక్టు పూర్తి అయితే అమరావతి వాసులకి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే పల్నాడు, గుంటూరు, ఖమ్మం, కృష్ణా, గుంటూరు జిల్లా, ఈ మొత్తం జిల్లాలకి, ఈ 4 జిల్లాల పరిధిలో ఉంటుందన్నమాట మొత్తం. అంటే అటు తెలంగాణ వాసులకి ఇటు ఆంధ్రప్రదేశ్ వాసులకి అనుకూలంగా ఉండే విధంగా ఈ లైన్ ఉంటుందన్నమాట. ఖమ్మం మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఖమ్మం జిల్లా, తెలంగాణలో ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం, గుంటూరు జిల్లా నంబూరు కనెక్టివిటీ పెరుగుతుంది. అటువారు ఇటు, ఇటువారు అటు అమరావతి రాజధాని స్టేషన్ చుట్టూ వస్తుందన్నమాట. ఇది పెద్దాపురం, పరిటాల, కొప్పురావూరు, తాడికొండ, అమరావతి, నంబూరు ఈ విధంగా అభివృద్ధి చేస్తారు. అమరావతిలో పెద్ద రైల్వే స్టేషన్ ఏర్పాటు చేస్తారు. కోట్లాది రూపాయలు ఖర్చు అయినప్పటికీ ఇది ఒక భారీ ప్రాజెక్టు. కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది కాబట్టి త్వరలోనే ఈ డిపిఆర్ పూర్తయింది కాబట్టి టెండర్ల ప్రక్రియ ప్రారంభిస్తారు. ప్రాజెక్టు మొత్తం వచ్చే 5 సంవత్సరాలు పూర్తి చేయాలని కేంద్ర రైల్వే శాఖ వారు నిర్ణయిస్తున్నారు. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ ప్రాజెక్టు మీద ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. అదేవిధంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు కూడా సూచనలు ఇస్తున్నారు. ఏదైనా భారతీయ రైల్వే అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. నంబూరు ఎర్రుపాలెం లైన్.